ఈరోజు ఈ నక్ష కార్యక్రమాన్ని జడ్చర్లలో ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. నక్ష అంటే దాని ఫుల్ ఫామ్ చాలా పెద్దగా ఉంది, గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టం. కానీ National Geospatial Knowledge Based Land Survey of Urban Habitations, దీన్ని షార్ట్ ఫామ్లో నక్ష అని అంటున్నారు. ఈ నక్ష కార్యక్రమం మనకి కేంద్ర ప్రభుత్వం ద్వారా నిర్వహించబడుతోంది. ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రిసోర్సెస్ దీనికి కేంద్ర స్థాయిలో నోడల్ డిపార్ట్మెంట్గా ఉంది. దాంతోపాటుగా ఈ మన సర్వే ఆఫ్ ఇండియా కానీ, ఎన్ఐసి కానీ ఇట్లాగా చాలా కేంద్ర సంస్థలు ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటప్పటికి రెవెన్యూ డిపార్ట్మెంట్, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, ఈ రెండు శాఖల ద్వారా ఈ నక్ష కార్యక్రమం మన రాష్ట్రంలో నిర్వహించబడుతుంది. అయితే ఇది ఒక పైలట్ ప్రాజెక్టు. ఇది మన మొత్తం దేశంలోనే దాదాపు ఐదు వేల అర్బన్ లోకల్ బాడీస్ ఉంటే, అంటే మున్సిపాలిటీస్ పట్టణాలు ఉంటే ఐదు వేలు ఉంటే దాంట్లో నూట యాభై రెండు పట్టణాల్లో మాత్రం ఈ పైలట్ టేకప్ చేయడం జరిగింది. ఆ నూట యాభై రెండు పట్టణాల్లో మన జిల్లాలో జడ్చర్ల ఉండడం అనేది మనకి చాలా సంతోషించాల్సిన విషయం. ఇదేమంటే మొదటిసారిగా పైలట్ చేస్తున్నారు కాబట్టి దాదాపు రెండు లక్షల కంటే తక్కువ పాపులేషన్, అదేవిధంగా థర్టీ ఫైవ్ స్క్వేర్ మిలో కిలోమీటర్స్ కంటే తక్కువ ఏరియా ఉన్న పట్టణాలు సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి అందులో భాగంగా మన జడ్చర్ల వచ్చింది. తర్వాత ఇది కేంద్ర ప్రభుత్వం ఈ Digital India Land Modernisation Project అని వాళ్ళు చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఇది మొదలు పెట్టడం జరిగింది. ఇది దాదాపు ఒక వన్ ఇయర్ ప్రాజెక్ట్, ఒక సంవత్సరం పాటు ఈ నక్షా కింద కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తర్వాత మిగిలిన పట్టణాల్లో మొత్తం దేశంలో ఉన్న అన్ని పట్టణాలు దశల వారీగా దీని కిందకి తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇందులో ఇందాక మన అడిషనల్ డైరెక్టర్ గారు కానీ అడిషనల్ కలెక్టర్స్ కానీ అందరూ చెప్పినట్టు ఇది చాలా ఇంపార్టెంట్, చాలా కీలకమైన కార్యక్రమం. మీ అందరికీ కూడా తెలుసు, ల్యాండ్ రికార్డ్స్ కరెక్ట్గా ఉండడం, కరెక్ట్గా మెయింటైన్ కావడం, కరెక్ట్గా మేనేజ్ చేయడం అనేది అన్నిటికంటే కూడా అతి కీలకమైన అంశం. మనందరం కూడా చూస్తే ఇప్పుడు మనకి ప్రజావాణి ప్రతి మండే జరుగుతూ ఉంటది, మండలాల్లో కూడా ప్రజావాణిలు జరుగుతాయి. మన దగ్గరికి చాలా మంది పిటిషన్, ఎందుకు అంటే కొంత ల్యాండ్ రికార్డ్స్ కొంత ప్రాపర్గా మెయింటైన్ కాకపోవడం, తర్వాత ట్రాన్సాక్షన్స్ ఏమైనా జరిగి ఉంటే మ్యూటేషన్స్ కానీ, కొనుగోళ్ళు, అమ్మకాలు, వారసత్వం ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు టైమ్లీగా అప్డేట్ కాకపోవడం, వీటి వల్ల చాలా తగాదాలు వస్తున్నాయి. ఇంకా రూరల్ ఏరియాలో చూసేటప్పటికి పట్టణ ప్రాంతాలు ఏమిటి అంటే పెరుగుతూ ఉంటాయి, అడ్డంగా పెరుగుతాయి, నిలువుగా పెరుగుతాయి. అడ్డంగా పెరుగుతాయి అంటే కొత్త కొత్త ఏరియాస్, కొత్త కొత్త కాలనీస్ వస్తూ ఉంటాయి. నిలువుగా పెరుగుతూ ఉంటాయి అంటే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ వస్తూ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క ఓనర్షిప్ ఉంటుంది. ఆ మల్టీ ఫ్లోరీడ్ అయితే పైన ఫ్లోర్ ఓనర్షిప్ వేరే ఉండొచ్చు, మధ్యలో ఫ్లోర్ వేరే ఉండొచ్చు, మళ్ళీ తగాదాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా వీటన్నిటికీ కూడా సొల్యూషన్ ఇస్తూ ఈ నక్ష కార్యక్రమంలో మూడు దశల్లో మనకి ఇది జరుగుతుంది. ఒకటి ఏరియల్ సర్వే, ఈ డ్రోన్ సహాయంతో మొత్తం ఏరియల్ సర్వే, అన్ని ప్రాపర్టీస్, అవి బిల్డింగ్స్ కానివ్వండి, వేకెంట్ ల్యాండ్స్ కానివ్వండి, వాటర్ బాడీస్ కానివ్వండి, ఫారెస్ట్ కానివ్వండి, రైల్వే లైన్లు కానివ్వండి, ఎన్ని రకాల ఉన్నాయో అన్ని రకాల వాటిని కూడా ఏరియల్ సర్వే ద్వారా సర్వే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ డేటా పెట్టుకొని ఫీల్డ్ సర్వే కూడా చేయడం జరుగుతుంది. ప్రతి ప్రాపర్టీ దగ్గర వెళ్ళి వాళ్ళ ఓనర్షిప్ ఎవరు ఏమిటి అనేది సేకరించడం జరుగుతుంది. తర్వాత ఈ డేటా పబ్లిష్ చేయడం జరుగుతుంది. అంటే అందరూ ఇప్పుడు జడ్చర్లలో ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాపర్టీ వచ్చిందా, ఏమొచ్చింది, ఏమిటి అనేది చూసుకొని ఏమైనా అబ్జెక్షన్స్, అభ్యంతరాలు కానీ ఇంకేమైనా ఉంటే కూడా తెలియజేయడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత దీన్ని ఆ నక్షా పోర్టల్లో అప్లోడ్ చేసి ప్రజలకి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది.